ఎవరైతే ఈ చెస్ బోర్డును తయారు చేశారో అతను దాన్ని ఒక రాజు దగ్గరికి తీసుకొచ్చాడు. అతను ఆ రాజును అన్ని విధాలా ఓడించేవాడు. ఎందుకంటే అతనికి దానిలోని ఎత్తులు పై ఎత్తులు అన్నీ తెలుసు. అప్పుడు రాజు, నేను నీకు బహుమానం ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. ఆందోళన పడుతున్న మంత్రి దీనికి ఐదు వందల ఏళ్లు పడుతుందన్నాడు. ఓ అద్భుతమైన సంఘటన జరిగింది, మీకు తెలుసా? భారతదేశంలో చెస్ని శతరంజ్ అనేవారు. ఈ ఆటను భారతదేశానికి చెందిన గణిత శాస్త్రవేత్తలే కనుగొన్నారు. ఇది నలంద విశ్వవిద్యాలయం నుండి లేదా అక్కడి గణిత శాస్త్రవేత్తల్లో ఒకరి నుండి వచ్చిందని సాధారణంగా చెప్పుకుంటారు. నలంద విశ్వవిద్యాలయం వేల ఏళ్ల నాటిది. క్రీస్తు పూర్వం పదిహేను వందల ప్రాంతంలో ఓ విశ్వవిద్యాలయం, అందులో ముప్పై వేల మందికి పైగా విద్యార్థులు, పద్దెనిమిది వేల మంది అధ్యాపకులు ఉండేవారు. హలో, ప్రపంచంలో మీరెక్కడా ఇలాంటిది వినుండరు. నలంద విశ్వవిద్యాలయంలో ముప్పై వేల మందికి పైగా విద్యార్థులు, పద్దెనిమిది వేల మంది అధ్యాపకులు. అందులో బహుశా పరిశోధన ఇది అది జరిగేవి. గణితం, ఖగోళ శాస్త్రం ఇవే ప్రధానమైనవి. అయితే ఎవరైతే ఈ చెస్ బోర్డును తయారు చేశారో అతను దేశంలోని మరో ప్రాంతపు రాజు దగ్గరికి తీసుకొచ్చాడు. ఆయనకు దీని గురించి ఏమీ తెలీదు. ఇతనొచ్చి ఈ ఆటలోని అద్భుతాన్ని ప్రదర్శించాడు. అందువల్ల తాను తెలివైన వాణ్ణనుకున్న రాజు ఎలా ఆడినా సరే ఈ వ్యక్తి అతన్ని అన్ని విధాలా ఓడించేవాడు. ఎందుకంటే అతనికి దానిలోని ఎత్తులు పై ఎత్తులు అన్నీ తెలుసు. అప్పుడు రాజు ఇతని పట్ల చాలా ముగ్ధుడయ్యాడు. ఇక్కడో ముఖ్యమైన విషయం, భారతదేశంలో ప్రాచీన కాలం నుండి రాజులు ఎప్పుడూ శతరంజ్ లేదా చెస్ ఆడుతుండేవారు. ఎందుకంటే ఈ బుద్ధి కుశలత పరిపాలించడానికి, యుద్ధాలు గెలవడానికి, ఇంకా ఇలాంటివి చేయడానికి చాలా ముఖ్యమని వాళ్ళు భావించేవారు. అందుకాయన, ఇది నిజంగా ఓ అద్భుతమైన ఆట, నేను నీకు బహుమానం ఇవ్వాలనుకుంటున్నాను, నీకు నేనేమి ఇవ్వగలను, నీకేం కావాలో చెప్పు, నీకు కావాల్సిందిస్తా అన్నాడు. దానికి కొంచెం వయసు మళ్ళిన ఆ వ్యక్తి, నేను ముసలివాణ్ణి, మీరిచ్చే వస్తువులతో నేనేం చేసుకుంటాను, నా జీవితాంతం నా తిండికి ఢోకా లేదని భరోసా ఉంటే చాలు, అందుకు మీరొక పని చెయ్యండి, చెస్ బోర్డులోని మొదటి గడిలో ఓ బియ్యపు గింజ పెట్టండి, రెండో దాంట్లో రెండు గింజలు, మూడో దాంట్లో నాలుగు గింజలు, ఆ తర్వాత ఎనిమిది గింజలు, పదహారు గింజలు, ఇలా పెడుతూ వెళ్ళండి. అలా ప్రతి గళ్ళో దానికి ముందున్న గళ్ళలోని గింజల సంఖ్యకు రెట్టింపు పెట్టాలి అన్నాడు.
ఇంతేనా, నేను నీకో సంచి బంగారు నాణేలు ఇవ్వగలను కదా అన్నాడు. అతను వద్దు వద్దు, నాకిది చాలు అన్నాడు. అప్పుడు రాజు తన మంత్రితో, సరే, వీడో మూర్ఖుళ్లా ఉన్నాడు, వాడికి కొన్ని బియ్యపు గింజలు కావాలంట, ఇచ్చేయండి అన్నాడు. తర్వాత కొన్ని రోజులకు మంత్రి ఆందోళనగా వచ్చి, మనం ఇతనికి ఈ ధాన్యం ఇవ్వలేకపోతున్నాం అని చెప్పాడు. రాజు, ఎందుకు, ఇచ్చేయండి అన్నాడు. అయితే పదో గడికి చేరుకునేసరికి అది ఐదు వందల పన్నెండు గింజలవుతుంది. ఇలా అది రెట్టింపవుతూ అరవై నాలుగో గడికి చేరుకునేసరికి అది అది పద్దెనిమిది మిలియన్ ట్రిలియన్ గింజలవుతుంది. కాబట్టి దానికి మార్గమే లేదు. ఒకవేళ మనం దాన్ని ఓ గోదాంలోనో గిడ్డంగిలోనో పెడితే అది ఐదు కిలోమీటర్ల పొడవు, పది కిలోమీటర్ల వెడల్పు, ఐదు కిలోమీటర్ల ఎత్తు ఉంటుంది. అంత పెద్ద గిడ్డంగి మాత్రమే అంత ధాన్యాన్ని నిలవ చేయగలదు. మన దేశపు మొత్తం ధాన్యం ఉత్పత్తినిచ్చినా దానికి ఐదు వందల ఏళ్లు పడుతుంది. అప్పుడు రాజు ఇప్పుడేం చెయ్యాలి అనుకున్నాడు. అతనికి ఆ ధాన్యం ఇస్తానని మాటిచ్చాడు. చాలా ఆందోళనతో తన భవనానికి తిరిగి వెళ్ళాడు. దిగులుతో ఉన్న అతని ముఖాన్ని చూసి రాణి, సమస్య ఏమిటి అని అడిగింది. ఆయన, ఇదీ సమస్య. ఆ వ్యక్తి చాలా సామాన్యమైంది అడుగుతున్నాడనుకున్నాను, కానీ నేనిందులో చిక్కుకున్నట్టు అనిపిస్తోంది. సరిగ్గా చెస్లాగే చెక్ అని వివరించాడు. అప్పుడు రాణి నవ్వి, అది సమస్యే కాదు అంది. ఎందుకంటే ఆమె కూడా ఆమె తండ్రి మగధరాజు అంటే నలంద విశ్వవిద్యాలయానికి దగ్గర ఆమె ఆ నేపథ్యం నుండొచ్చింది. ఆమె, చింతించకండి, మనం ఇస్తామని అతనికి చెప్పండి, కాకపోతే ఓ షరతు మీద, అతను ప్రతి గింజ లెక్కించి తీసుకోవాలి.
And take it.
కాబట్టి అతను రోజుకి పది గంటలు లెక్కిస్తే రోజుకి రెండు కిలోల కన్నా తక్కువే లెక్కిస్తాడు. లెక్కించుకోనివ్వండి. అందుకే వాళ్ళతనితో, నువ్వు లెక్కించుకుని తీసుకో, నీకు కావలసిన ధాన్యం మేమిస్తాం, మేమిక్కడ ధాన్యం పోస్తుంటాం, నువ్వు లెక్కిస్తూ తీసుకో అని చెప్పారు. అప్పుడు అతను బంగారు నాణేల సంచి తీసుకుని వెళ్ళిపోయాడు.
So, Your mind is like this.
మనం మనసు అని దేన్నైతే అంటామో అదొక కేవలం ఓ పెద్ద సంఖ్య కోసం చెప్తున్నాను, కానీ అంతకన్నా ఎక్కువే. ట్రిలియన్ గదులున్న మిలియన్ అనుకుందాం. మిలియన్ అంటే తేలిగ్గా అర్థమవుతుంది కదా. మిలియన్ గదుల భవంతి ఇక్కడుంది. దీన్నంతటిని ఎవరైనా అన్వేషించారా? ఎవరూ చేయలేదు. మరి దీని గుణమేమిటి? దీని స్వభావం ఏమిటి? దీని పరిమాణం ఏమిటి? సరే, ఇవి రెండు ప్రశ్నలు, కానీ ఒకదానికోటి సంబంధం ఉన్నవే. మనసులోని మిలియన్ గదులన్నింటినీ ఏ ఒక్కరైనా అన్వేషించారా? లేదు. ఎందుకంటే దానికి చాలా సమయం పడుతుంది. మీరు ప్రతి గదిలోకి వెళ్ళాలి, దానికి చాలా సమయం పడుతుంది. కానీ మన జీవితం చాలా చిన్నది. అందుకని నిజానికి ఎవరూ వాటన్నింటినీ చూడలేరు. ఇది ఎలా అంటే, మీరు హోటల్లో దిగారనుకోండి, వెయ్యి గదులున్న హోటల్. వాళ్ళు మీకు కీ కార్డు ఇస్తారు. మీ కీ కార్డు కేవలం ఒక గదినే తెరుస్తుంది. కొన్నిసార్లు ప్రయత్నించుంటారు, కానీ అది తెరిచేది కేవలం ఒక గదినే. అయితే సాధారణంగా అక్కడ ఇంకొకరుంటారు, సామానంతా పెట్టుకుని గదులు శుభ్రం చేసే ఆవిడ. ఆమె దగ్గర అన్ని గదుల్ని తెరిచే కార్డుంటుంది. ఒకవేళ మీ కార్డు పనిచేయకపోయినా లేదా మర్చిపోయినా ఆమెను బతిమాల్తారు. ఆమె మంచి మూడ్లో ఉంటే తన ఒక్క కార్డుతోనే మీ గదిని వేరే గదిని కూడా తెరుస్తుంది. ఎందుకంటే ఆ ఫ్లోర్లోని అన్ని గదుల్ని ఆమె కీ తెరుస్తుంది. కానీ ఆమె వేరే ఫ్లోర్కి వెళ్తే అది తెరవదు. ఆ హోటల్కి ఓ మేనేజర్ ఉంటాడు. అతని దగ్గర అన్ని గదుల్ని తెరిచే కార్డుంటుంది. కానీ అతను ఆ హోటల్లోని వెయ్యి గదుల్లోకి వెళ్ళాడా? లేదు. యాదృచ్ఛికంగా అతను కొన్నింటికి వెళ్ళుంటాడు. దాంతో ప్రతి గదిలో ఏం జరుగుతుందో అతనికి తెలుస్తుంది.
So,
దానిలాగే ఇది మిలియన్ గదుల భవంతి. ఎవరూ అన్ని గదుల్ని సందర్శించరు. కానీ ఒక గదిలోకి ప్రవేశించి ఆ ఒక్క గదిపై తగినంత శ్రద్ధ పెడితే మీరు ఆ మిలియన్ గదుల గురించి తెలుసుకోగలరు. వాటిల్లో ఏముందని కాదు, వాటి గుణం గురించి.
ఏం ఉండగలదో తెలుసుకోగలరు.
You may not ex- be able to exploit.
ఈ గదుల్లో ప్రతిదానిలో ఉన్న సామర్థ్యాలను లేదా అవకాశాలను ఉపయోగించుకోలేకపోవచ్చు. కానీ మీరు ఒకటో రెండో లేదా మూడో ఉపయోగించుకుంటే అది చాలా గొప్ప విషయం. బతకడానికి ఒక్క గది చాలు. ఎలా జీవనోపాధి సంపాదించాలి? నేను మీ గొప్ప కెరీర్ గురించి మాట్లాడుతున్నాను. మీ చదువు ప్రతీదీ జీవనోపాధి ఎలా సంపాదించాలనే దాని గురించే, అవునా? మనుగడ మనుగడకు ఒక గది చాలు. ఇందులో మీరెలాంటి చదువు చదవాలి, ఎలాంటి ఉద్యోగం చెయ్యాలి, ఆ ఉద్యోగాన్ని ఎలా బాగా చెయ్యాలి, ప్రమోషన్ ఎలా పొందాలి, ఎలా సరియైన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి. సరియైన వ్యక్తి, హలో, సరియైన వ్యక్తి. వీటన్నింటికీ ఆ ఒక్క గది చాలు మనుగడకు. మీరింకో గదిలోకి ప్రవేశిస్తే అకస్మాత్తుగా ఎన్నో జరుగుతాయి. పది గదుల్లోకి ప్రవేశిస్తే అద్భుతమైన జీవితాన్ని జీవిస్తారు. ఇతరులు మీరొక సూపర్ హ్యూమన్ అనుకుంటారు. మిలియన్ గదుల్లోకి ఎవరూ ప్రవేశించరు, ఎందుకంటే అంత సమయం లేదు. కానీ మనం ఈ గదుల ప్రాథమిక గుణాన్ని తెలుసుకోవచ్చు. ఈ గదుల్లోని కంటెంట్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ వాటి ప్రాథమిక గుణం ఇంకా అన్ని గదుల తలుపుల్ని తెరవడం నేర్చుకుంటే వాటిని తెరిచే ఉంచండి, లోపలికి వెళ్ళకండి. వాటిని తెరిచే ఉంచితే ఒకవేళ మీకు మీరే మూసుకున్న తలుపు కాకపోతే అప్పుడు ఈ మిలియన్ గదుల నుండి మీ జీవితానికి ఏది అవసరమో అది ఏదో విధంగా వచ్చేస్తుంది. ఎరుకతో చేయనక్కర్లేదు, కేవలం జరిగిపోతుంది. ఎందుకంటే కంటెంట్ ఎలాగూ అక్కడే ఉంది. ఆ కంటెంట్ కేవలం మీది మాత్రమే కాదు, కంటెంట్ అక్కడే ఉంది. ఆ ఏకకణ జీవి మొదలుకుని ఈ క్షణం వరకు జరిగిన ప్రతీదీ అక్కడే ఉంది. ఎవల్యూషనరీ మెమొరీ ఉంది, జెనెటిక్ మెమొరీ ఉంది, కార్మిక్ మెమొరీ ఉంది. మీకు తెలిసిన తెలియని ప్రతి మెమొరీ అంతా అక్కడే ఉంది.
Are unconscious of everything.
మీరు పంచేంద్రియాల ద్వారా తీసుకున్న ప్రతీదీ. కాబట్టి ఇది ఒక భారీ మొత్తం.
So this is
ఎవరూ ఈ కంటెంట్ మొత్తాన్ని జల్లెడ పట్టలేరు. ఇది చాలా ఎక్కువ. కాబట్టి అందుకే యోగ సంప్రదాయంలో మేము మనసును విశ్లేషించడాన్ని నమ్మం.
we
ఎందుకంటే మీరు విశ్లేషిస్తే million గదుల్ని విశ్లేషించాలి.
have to analyze
అంటే రాబోయే మిలియన్ సంవత్సరాలకు మీకు doctor appointment కావాలి.
point the next
ఇంకా దానికెంత ఖర్చవుతుందో నాకు తెలీదు, కానీ మీకు మిలియన్ ఏళ్లే లేవు. ఇక ఆ మిలియన్ల సంగతి మర్చిపోండి. దీని స్వభావం ఎలాంటిదంటే ఆ మిలియన్ కూడా కేవలం మిలియన్గానే ఉండదు. ఎందుకంటే గణితం ఇలా ఉంటుంది. మిలియన్ అంటే కేవలం మిలియన్ కాదు, మీరు దాన్ని ఎంతకైనా పెంచుకుంటూ పోవచ్చు. ఇదే ఈ మనసుకున్న అద్భుతమైన స్వభావం. దీన్ని మీరు ఓ బాధను సృష్టించే యంత్రంగా వాడుకోవచ్చు. హలో, మనిషి బాధలన్నీ ఎక్కడ తయారవుతాయి? మీ మనసులోనే. లేదా దీన్నే మీరు ఓ అద్భుతంలా వాడుకోవచ్చు. అద్భుతం అంటే ఏమిటి? అద్భుతం అంటే మతం పేరుతోనో మరేదో పేరుతోనో ఎవరో చేసే మోసం గురించి మనం మాట్లాడట్లేదు. అద్భుతం అంటే
Where the logical bridge cannot take you across.
తర్కం ద్వారా మీరింత దూరం వెళ్ళారు, ఇక దాన్ని దాటి తర్కం వెళ్ళకపోతే అప్పుడు అంటాం అద్భుతమని. దీని అర్థం మీకన్నా పది రెట్లు లేదా వంద రెట్లు ఎక్కువ తెలివైన వ్యక్తి దాన్ని దాటలేడని కాదు. బహుశా ఎవరో ఒకరు దాన్ని దాటచ్చు, కానీ మీ అనుభవంలో అదో అద్భుతం. దీని అర్థం ఏ ప్రక్రియ లేకుండానే జరిగిందని నమ్మాలని కాదు. అద్భుతానికి కూడా ఓ ప్రక్రియ ఉంటుంది. ఇది మీ ఎంపిక. దీన్ని మీరు అద్భుతంగానైనా లేదా మీ బాధగానైనా మార్చుకోవచ్చు. రెండింటికీ ప్రక్రియ ఉంది. ఒక ప్రక్రియను మీలో చాలామంది పరిశోధించారు, అందులో ప్రావీణ్యం పొందలేదనుకుంటున్నాను. హలో, పరిశోధిస్తున్నారా లేక పీహెచ్డీ చేశారా? మిమ్మల్ని అడుగుతున్నాను. కేవలం పరిశోధిస్తున్నారంతే, బాధలో ప్రావీణ్యం పొందలేదు. కాబట్టి దీన్ని బాధగా మార్చడానికి ఒక ప్రక్రియ ఉంది, అద్భుతంగా మార్చడానికి ఒక ప్రక్రియ ఉంది. ఒక వ్యక్తి జీవించే విధానం మరొకరికి అద్భుతంగా అనిపించొచ్చు, కానీ ఆ అద్భుతానికి ఒక ప్రక్రియ ఉంటుంది. కేవలం అవతలి వ్యక్తి ఆ ప్రక్రియను చూడలేకపోతున్నాడు, ఆ ప్రక్రియను గ్రహించలేకపోతున్నాడు. చాలా రకాల అద్భుతాలున్నాయి. నేను దాంట్లోకెళ్ళను, ఎందుకంటే అదో వివాదాస్పద పదం. కానీ నేను మనసు యొక్క అద్భుతం గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
కాబట్టి మనం ప్రపంచానికి ఏం నేర్పించాలనుకుంటున్నాం? ఈ మనసును ఓ అద్భుతంగా మార్చడమా?
Is it important?
ఇది ఈ తరంలోనే జరగాలి. ఎందుకంటే ఇంతకు మునుపెన్నడూ మొత్తం ప్రపంచంతో సంభాషించే శక్తి ఎవరికీ లేదు. ఇదే మొదటిసారి. దీన్ని జరిగేలా చేయడానికి మనం దీన్ని ఉపయోగించుకోవాలి. ఈ టెక్నాలజీని మనల్ని మనం నాశనం చేసుకోవడానికి వాడొద్దు. మనం ఎదగడానికి ఈ టెక్నాలజీని ఉపయోగిద్దాం. దీన్ని సాకారం చేద్దాం.